Good morning Vestige. నా పేరు రఫీక్. నేను మహబూబ్నగర్ నుంచి ఉంటాను. ఈరోజు సల్కిలాపూర్ అనే విలేజ్కు రావడం జరిగింది. ఈ రైతుకు, దుర్గా అనే రైతుకు మనం 20 డేస్ బ్యాక్ మన అడుగు మందు చల్లేటప్పుడు మన అగ్రి గ్రాన్యూల్స్ ప్లస్ 82 ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ 2-3 డేస్లో మనకు యూరియా కూడా చల్లుతారంట. రమ్మని పిలిస్తే పంట చూడండి సార్ రమ్మని చెప్తే వచ్చాము. ఓసారి సార్ మాటల్లోనే వినండి.
Good morning Vestige. నా పేరు దుర్గా, మా సల్కిలాపూర్. మాకు ఒక నాటేసేట రోజు మన Azhar sir plus Rafiq sir పరిచయం కాబట్టి మన గ్రానల్స్ అడుగుపిండిలో కలిపి చల్లండి సార్, మీ పిలకలు ఎట్లా వస్తుంది, మీ గంట ఎట్లా వస్తుంది అనేది చెప్పిండ్రు. సార్ చూద్దాం సార్ తీసుకురండి అని చెప్పిన, తెచ్చిర్రు, మాకు ఇచ్చిండ్రు. కొంచెం మా పక్కలోళ్ళు అగ్రికల్చర్ సారీ ఫర్టిలైజర్ తీసుకొచ్చి అది వేరే ఉంది. నాది గ్రానల్స్ కలిపి వాళ్ళు చెప్పిన విధంగా నేను కలిపి చేస్తే నాకు ఒక మంచిగా రిజల్ట్ వచ్చింది, నాకు మంచిగా అనిపించింది. మళ్ళీ కూడా సార్ వాళ్ళని పిలిచి ఫోన్ చేసి పిలిచి మళ్ళీ ఇప్పుడు యూరియా వేయాలి సార్, మళ్ళీ 25 రోజులు అట్లా అవుతుంది, మళ్ళీ యూరియా వేయాలి, మళ్ళీ దాన్ని బట్టి ఏమి ఇస్తారు మాకు ప్రొటెక్ట్స్ ఏదో దాంట్లో వల్ల నాకు 10 వేలు ఇప్పుడే పరిచయం ఫస్ట్, అందుకబట్టి రాండి సార్ అని నేను మా సైన్ దగ్గర పిలిపించి మళ్ళీ ఏం వేయాలి అనేది వాళ్ళ ద్వారా నేను సలహా తీసుకుంటున్నా. కాబట్టి నాకు ఇప్పుడు అన్నిటికంటే పక్కా దానికంటే నాకు చేను మంచిగా రిజల్ట్ వచ్చిన వరకు నాకు happy. Thank you, thank you sir.
Thank you Durga sir.
Yes.
మా vestige మందులు మీరు వాడి మీరు ఒక 10 మందికి ఉపయోగం చేకూరుస్తారని ఆశిస్తున్నాను. చూడండి లీడర్స్, ఇది దుర్గా సార్ పంట ఇది.
అక్కడ వేరే.
సో లీడర్స్, ఇది దుర్గా సార్ పంట. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. మన బ్యాక్ సైడ్ కనిపించేది అది వేరే వాళ్ళది, దానికి దీనికి డిఫరెన్స్ చాలా అంటే చాలా వరకు ఉంది. సో దుర్గా సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈరోజు. ఇంకా యూరియానే స్టార్ట్ చేయలేదు, ఓన్లీ అడుగు పిండి వరకే వేస్తేనే మనకు ఈరోజు పంట అనేది ఇంత మంచి పొజిషన్లో వచ్చింది. ఇంకా యూరియా చల్లితే మనం మళ్ళీ గ్రాన్యువల్స్ వేసి ప్రొటెక్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి రిజల్ట్ వస్తాయి. సో అందరూ కూడా vestige ప్రోడక్ట్స్ వాడండి, ఆర్గానిక్గా ఉండండి. Thank you Vestige.